నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు మనం మూడు రకాల మిథ్యా దృష్టిల గురించి చెప్పుకున్నాం. అవి కనుక పోకపోతే మళ్ళీ మళ్ళీ మనకి భవ సంసారంలో మళ్ళీ పుట్టడం, మళ్ళీ దుఃఖాన్ని అనుభవించడం ఇదంతా జరుగుతూనే ఉంటుంది. ఈరోజు మనం సత్కాయ దిట్టి గురించి చెప్పుకుందాం. అంటే సమ్మాదిట్టి రావాలి అంటే ఈ సత్కాయ దిట్టి అనేది పోవాలి. ఎప్పుడైతే సమ్మాదిట్టి వస్తుందో ఈ సత్కాయ దిట్టి పోయినట్టే. ఎప్పుడైతే ఈ సత్కాయ దిట్టి పోతుందో అదే సమ్మాదిట్టి. అసలు ఈ సత్కాయ దిట్టి అనేది ఏంటి? ఆత్మదృష్టి. సత్కాయ అంటే, కాయ అంటే శరీరం, సత్కాయ అంటే ఈ శరీరాన్ని నేనుగా భావిస్తూ ఉంటాడు, ఆత్మగా భావిస్తూ ఉంటాడు. సో ఆత్మదృష్టి అని కూడా చెప్పవచ్చు. తన శరీరంలో ఒక నిత్యమైన, శాశ్వతమైన, సజీవమైన ఒక ఆత్మ అనే వస్తువు ఉంది. దీనివల్లనే నేను జన్మించాను. ఈ ఆత్మ భగవంతుడి అంశం కాబట్టి ఇది శాశ్వతమైనది, నిత్యమైనది, నిర్మలమైనది. ఇంత గొప్ప వస్తువు నా శరీరంలో ఉంది. ఈ శరీరం ఆ నిత్యమైన ఆత్మ వల్లనే కలిగింది అన్న భావన ఆత్మదృష్టిని కలిగిస్తుంది, అంటే సత్కాయ దృష్టిని కలిగిస్తుంది. తన శరీరంలో భగవంతుడి ద్వారా, అంటే ఎవరో దేవుడి ద్వారా లభించిన ఆత్మ ఉందని, ఆ ఆత్మనే నేను అంటే నేను అని, నాది అని ఊహిస్తూ భగవంతుడి అంశ తనలో ఉందన్న అహంకారం ప్రాణిలో నెలకొని ఉంటుంది. ఈ శరీరం నశించిన నేను అనే ఆత్మ, నాది అనే ఆత్మ నిత్యమైనది, సజీవమైనది, శాశ్వతమైనది. ఇది ఎక్కడో అక్కడ శాశ్వతంగా జీవించి ఉంటుంది. దీనికి మరణం లేదు, జన్మ కూడా లేదు. ఇలా అంటే అంటే ఇలాంటి పవిత్రమైన నిర్మలమైన ఆత్మ తనలో ఉందని గట్టి నమ్మకంతో గుడ్డిగా ఈ విషయాన్ని నమ్ముతూ ఉంటాడు. ఈ గుడ్డి నమ్మకం మనిషిలో ఎంతెంతగా బలపడుతుందో అంతంతగా ఈ ఆత్మదృష్టి, సత్కాయ దృష్టి అంటే మిథ్యా దృష్టి స్థిరపడి రాతి స్తంభంలా ఆ ప్రాణిలో అంటే అతడి మనసులో పాతుకొని పోయి ఉంటుంది. ఈ మిథ్యాదృష్టి ప్రాణి పొందే అన్ని జన్మల్లోనూ అంతకంతకు తీవ్రమవుతూ పోతుంది.
ఆత్మదృష్టి తీవ్రంగా ఉన్న జన్మలో ఆ సత్వుడిలో స్వార్థ చింతన అధికంగా ఉంటుంది. ఇది నేనే, నాలో అనేక గొప్ప గుణాలు ఉన్నాయి, నేను జన్మించిన కుటుంబం చాలా సర్వోన్నతమైనది, నా పూర్వీకులందరూ ఎంతో గొప్పవారు, ఐశ్వర్యవంతులు, ఉన్నత కుటుంబంలో జన్మించిన వాడిని, నాలో ఈ గుణాలన్నీ ఉన్నాయి అన్న నమ్మకంతో ఉంటారు. ఈ నా శరీరం ఎంతో సుందరంగా, బలిష్టంగా, శక్తివంతంగా ఉంది, ఎవరినైనా నేను ఇట్టే ఓడించగలను, నా మనసు ఎంతో మంచిది, నేను అందరినీ ప్రేమిస్తాను, నాలో ఎంతో ఉదార స్వభావం ఉంది, నేను, నా భార్య, నా పిల్లలు, ఇవన్నీ నా ఆస్తిపాస్తులు, ఐశ్వర్య సంపదలు, ఇదంతా నేను చేశాను, ఇదంతా నేనే సంపాదించాను, నా భార్య, నా పిల్లలు అని వారి ఉన్నతి కోసం ఎంత సంపాదించినా తృప్తి పడకుండా అందరినీ స్వార్థ చింతనతో మోసగించుకుంటూ అన్యాయంగా ఆర్జన చేసుకుంటూ అనేక పాపకార్యాలను చేస్తూ జీవించి ఉండటం ఆత్మదృష్టి కలవారి లక్షణం. ఇలా ఆలోచిస్తూ ఎంతో అహంకారంతో జీవించడం ఆత్మదృష్టి కలవారు చేస్తూ ఉంటారు. తనలో లేని ఆత్మ ఉందన్న గుడ్డి నమ్మకంతో, చిత్త భ్రాంతులతో, భ్రమలతో ఉండి నేను చాలా గొప్పవాడిని అన్న ఒక అహంకారాన్ని రోజు రోజుకి వృద్ధి చేసుకుంటూ ఉంటాడు. నేను, నాది అన్న అహంకారం వలన తనకు ఇష్టమైన వ్యక్తుల పట్ల ఎంతో రాగంతో, రాగం అంటే ఇష్టం, రాగంతో కూడిన కోరికలతో వారిని విడిచి ఉండలేకపోవడం, అలాగే అయిష్ట విషయాలు తన దగ్గర ఉండకూడదని, తనకు ఇష్టం లేని వ్యక్తులు తనకు ఎదురు అవ్వకూడదని, వారితో మాట్లాడకూడదని, అలాంటి వారిపై ద్వేషాన్ని, శత్రుత్వాన్ని పెంచుకుంటాడు. ఇష్టమైన దానిని ఇంకా కావాలి, ఇంకా కావాలి అన్న రాగతృష్ణ, అయిష్టమైన వాటిని వద్దు వద్దు అనే ద్వేషతృష్ణ పెంచుకుంటూ రాగ ద్వేష సంస్కారాలను నిరంతరం జాగృతం చేసుకుంటూ ఉంటాడు. రాగ ద్వేష తృష్ణలు మంచి చెడు తెలుసుకోలేని మోహంతో కూడిన అజ్ఞానంతో జత కలియడం వలన, అంటే అలా కలిసి ఉండటం వలన అతడు చేసే అన్ని కర్మలు పాపకర్మల క్రిందికి మార్పు చెందుతాయి. ఇలాంటి వాడు తనని తాను అమితంగా ప్రేమించుకుంటూ తన సుఖాలను పెంపొందించే భార్యాబిడ్డలను అమితంగా ప్రేమిస్తూ వారి కోరికలన్నిటినీ తీరుస్తూ ఉంటాడు. ఇక్కడ తెలుసుకోవలసిన విషయం ఏంటంటే, భార్య ద్వారా శారీరక సుఖం, సేవలు లభిస్తున్నాయి కాబట్టి ఆ వ్యక్తి భార్యను ప్రేమిస్తున్నాడు. అదే భార్య అనారోగ్యవంతురాలైతే భర్తకు సుఖాలు అందించలేని నాడు అతడు భార్యను తప్పకుండా ద్వేషిస్తాడు. ఇది ఆత్మదృష్టి కలవారి లక్షణం. తనకు ఉపకారం చేస్తున్న వారికి, తనకు సేవలు చేస్తున్న సేవకులను, తనకు కాలక్షేపంగా పనికి వచ్చే స్నేహితులను అందరినీ తనకు సుఖం కలిగిస్తున్నారు కాబట్టి ఆత్మదృష్టి గల వ్యక్తులు వారిని ప్రేమిస్తారు. ఆ ప్రేమ వారి నుంచి సుఖాలు, అవసరాలు తీరుతున్నంత కాలమే ఉంటుంది. వారి అవసరం తీరినాడు, వారు తనకు ఉపయోగపడరని తెలిసినాడు వారిని దూరం చేస్తున్నాడు. అలాంటి స్వార్థం ఆత్మదృష్టి కలవారిలో ఉంటుంది. ఈ రకంగా జీవితాంతం ఆత్మ, ఆత్మీయ విషయాలు, వస్తువుల పట్ల తృష్ణలతో ఆసక్తిని అంటే ఉపాదానాన్ని పెంచుకుంటూ ఉంటాడు. మరణ సమయంలో ఆసక్తి కలిగిన తనకు ఇష్టమైన వ్యక్తులను, నివాస స్థలాలను, ఆస్తిపాస్తులను వదులుకోలేక వాటిని అంటిపెట్టుకొని వాటిని జ్ఞాపకం చేసుకుంటూ ఆ దృశ్యాలను మనోనేత్రం ముందుకు తెచ్చుకొని వాటిని దర్శిస్తూ దాని ఆధారంగా ఆ ప్రాణి మరణించి మరో లోకంలో మరో జన్మను తీసుకొని మళ్ళీ ఇంకొక శరీర రూపంలో జీవిస్తూ తన కర్మానుసారంగా సుఖదుఖాలను అనుభవిస్తాడు. ఒక ఉదాహరణ ద్వారా ఆత్మ అనే విషయాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఒక గిన్నె ఉంటే దానిని మట్టితోటో, కర్రతోటో, ఇనుముతో, ఇత్తడితో, గంధపు చెక్కతో, వెండితో, బంగారంతో దేనితోనైనా చేయవచ్చును. కర్రతో చేసిన గిన్నెను కర్ర గిన్నె అంటారు. చందనంతో చేసిన గిన్నెలు చందనపు గిన్నె, అలాగే టేకుతో చేసిన గిన్నెను టేకు గిన్నె అంటారు. అలాగే మట్టితో చేసిన ఆ పాత్రను మట్టి గిన్నె అంటారు. అలాగే ఇనుముతో చేసిన గిన్నెను ఇనుపు గిన్నె అంటారు. ఇత్తడితో చేసిన గిన్నెను ఇత్తడి గిన్నె అంటారు. అలాగే వెండితో చేసిన గిన్నెను వెండి గిన్నె అంటారు. బంగారంతో చేసిన గిన్నెను బంగారు గిన్నె అని అంటారు. కర్రతో చేసిన గిన్నెలో కర్ర పదార్థం ఉంటుంది. ఇనుముతో చేసిన గిన్నెలో ఇనుము పదార్థం ఉంటుంది. వెండితో చేసిన గిన్నెలో వెండి, బంగారంతో చేసిన గిన్నెలో బంగారం. ఇలా గిన్నె ఏ పదార్థంతో తయారైతే ఆ పదార్థం ఉంటుంది. ఇక్కడ గిన్నె అనేది ఒక వస్తువుకు పెట్టిన వ్యవహారిక పేరు, అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే గిన్నె యొక్క ఆకారం అందరి చిత్తంలోనూ గిన్నె అంటే ఇలా ఉంటుంది అని ఒక రూపం ముద్రింపబడి ఉంటుంది. అది గిన్నె కాకుండా కుండ అని అంటే కుండ ఆకారం వేరుగా ఉంటుంది కాబట్టి అందరూ అది కుండ కాదు గిన్నె అని చెప్తారు. అందువల్ల గిన్నె అనేది అందరికీ తెలిసిన వ్యవహారిక నామం.
గిన్నె అనే ఆకార రూపం అనేక పదార్థాలతో ఎలా తయారు అవుతుందో పైన చెప్పుకున్నాం. ఇది ఒక గిన్నె అని చెప్పినప్పుడు విన్నవాడు ఆ గిన్నె రూపాన్ని ఊహించుకొని గిన్నెను అర్థం చేసుకుంటాడు. కానీ ఆ గిన్నె ఏ రకానికి ఏ పదార్థంతో చేయబడింది అనేది విన్నవాడికి తెలియదు. కానీ ఇది కర్ర గిన్నె, మట్టి గిన్నె, ఇనుప గిన్నె మొదలగు విధాలుగా చెప్పినప్పుడు ఆ విన్నవాడికి ఓహో, ఆ గిన్నె దేనితో తయారైందో తెలుసుకొని ఆ గిన్నె మట్టితో తయారైంది అని తెలుసుకుంటాడు. ఆ గిన్నె దేనితో తయారు చేయబడిందో చెప్పకపోతే వినేవాడికి ఆ గిన్నె యొక్క సారం ఏమిటో తెలియదు. మట్టి గిన్నె అని చెప్పినప్పుడు మట్టితో తయారైన గిన్నె అని ఆ గిన్నె యొక్క ఆత్మ లేక సారం మట్టి అని అర్థం చేసుకోగలుగుతారు. ఇనుప గిన్నె అని చెప్తే గిన్నె యొక్క సారం ఇనుము, వెండి గిన్నె అని చెప్తే ఆ గిన్నె యొక్క సారం వెండి అని అర్థం చేసుకోగలుగుతారు. అందువలన గిన్నె తయారైన పదార్థం ఆ గిన్నె యొక్క ఆత్మ అవుతుంది. మట్టి గిన్నె యొక్క ఆత్మ మట్టి, ఇనుప గిన్నె యొక్క ఆత్మ ఇనుము, కర్ర గిన్నె యొక్క ఆత్మ కర్ర, అలాగే వెండి గిన్నె యొక్క ఆత్మ వెండి, బంగారం గిన్నె యొక్క ఆత్మ బంగారం అవుతుంది. ఈ గిన్నె యొక్క మన్నిక అది తయారైన పదార్థం పాడైపోకుండా ఉన్నంతకాలమే ఉంటుంది. అనగా ఆ గిన్నె తయారైన పదార్థం యొక్క నాణ్యత పైన ఆ గిన్నె యొక్క మన్నిక అనేది ఆధారపడి ఉంటుంది. ఆ గిన్నె యొక్క విలువ కూడా అది తయారైన పదార్థంతో ఆధారపడి ఉంటుంది. అన్నిటికన్నా చవకైన పదార్థం మట్టి. అందువలన మట్టి గిన్నె యొక్క నాణ్యత అన్నిటికన్నా తక్కువగా ఉంటుంది. దీనికన్నా కొంచెం విలువైనది కర్ర గిన్నె. దీనిలో కూడా అనేక రకాల విలువలు ఉంటాయి. వేప కర్రతో చేసిన గిన్నె, టేకు కర్రతో చేసిన గిన్నె, గంధం చెక్కతో చేసిన గిన్నె ఒకదానికంటే మరొకటి విలువైనది. లోహాలలో అన్నిటికన్నా చవకైనది ఇనుప గిన్నె, తర్వాత ఇత్తడి గిన్నె, తర్వాతది వెండి గిన్నె, తర్వాతది బంగారు గిన్నె. ఇలా ఒకదాని కంటే మరొకటి అధిక విలువ కలిగి ఉంటుంది. అలాగే ఈ గిన్నె ఉపయోగించే విధానం కూడా ఆ గిన్నె విలువ పైననే ఆధారపడి ఉంటుంది. టేకు గిన్నె మామూలు నిత్యం వాడకంలో వాడతారు. గంధం గిన్నె పూజలు, వ్రతాలు, పెళ్ళిళ్ళు, పేరంటాలు ఇలా మొదలగు శుభకార్యాల్లో వాడతారు. అలాగే ఇనుప గిన్నె అన్ని రకాల పనుల్లో వాడతారు. ఇత్తడి గిన్నెలు ఇంట్లో వంట పాత్రలుగా వాడతారు.
వెండి, బంగారపు గిన్నెలు హోదాను ప్రదర్శించుకోవాల్సి వచ్చిన శుభకార్యాల్లో, పేరంటాలు, వివాహాలు మొదలగు సమయాల్లో వాడతారు. అనగా గిన్నె తయారైన పదార్థం యొక్క విలువను బట్టి ఆ గిన్నె విలువ కూడా పెరిగిపోతూ ఉంటుంది. ఇనుప గిన్నెలను బయట పడేస్తారు. వెండి, బంగారు గిన్నెలను అవసరానికి వాడుకొని తిరిగి శుభ్రపరిచి జాగ్రత్తగా దాచుకోవడం అనేది ఆ గిన్నెలో దాగి ఉన్న పదార్థం యొక్క విలువపైనే ఆధారపడి ఉంటుంది. పైన చెప్పిన విషయాలను ఈ క్రింది ఉదాహరణతో సరిపోల్చి చూద్దాం. ఒక వ్యక్తి ఉన్నాడంటే అతనికి పేరు ఉంటుంది. ఈ వ్యక్తి గిన్నె లాంటి వాడు. ఆ పేరున్న వ్యక్తికి ఒక ప్రత్యేకమైన శరీర ఆకృతి ఉంటుంది. ఆ శరీరాన్ని చూడగానే ఈ వ్యక్తి ఫలానా వాడు అని ఇది వరకు పరిచయం ఉన్న వారందరికీ తెలుస్తుంది. ఆ వ్యక్తి అనేక పనులు చేస్తుంటాడు, తెలివిగా మాట్లాడుతుంటాడు, ఆలోచిస్తూ ఉంటాడు, కదులుతూ ఉంటాడు, ఊపిరి తీసుకుంటూ శ్వాసను పీల్చి వదులుతూ ఉంటాడు. అనగా ఆ వ్యక్తి ఆలోచించడం, మాట్లాడటం, అనేక రకాల పనులు చేయగలుగుతున్నాడని చూసిన ప్రతి వాడికి అర్థమవుతుంది. ఇలా శరీరం, మనస్సు రెండూ కలిసి ఒక ప్రాణమున్న వ్యక్తిగా పిలువబడుతున్నాడని అర్థమవుతుంది. ఈ శరీరంలో ఇంకా అనేక అవయవాలు ఉన్నాయి, ఇంద్రియాలు ఉన్నాయి. వీటి వల్లనే వ్యక్తిని చూడడం, వినడం, వాసన తెలుసుకోవడం, ఆహారం తీసుకుంటూ రుచిని తెలుసుకోవడం, అన్ని వస్తువులను స్పర్శించి తెలుసుకోవడం లాంటి పనులు చేయగలుగుతున్నారు. పనులు చేయడానికి వ్యక్తి అనే వాడికి కాళ్ళు, చేతులు, అవయవాలు కూడా ఉన్నాయి. ఈ శరీరం పంచభూతాలతో పృథ్వీ, అగ్ని, జలం, వాయువు, ఆకాశాలతో తయారై ఉంది. దీనిలో మనసు అనేది ఉండటం వలన దీనికి ప్రాణం వచ్చి కదులుతూ అనేక పనులు చేయగలుగుతుంది. నిర్జీవులు అనగా కొండలు, పర్వతాలు, భూమి, రాయి, రప్ప మొదలుగునవి కూడా పదార్థంతో అనగా పంచమహాభూతాలతో తయారైనవే. కానీ ఇవి కదలలేవు, వీటికి ప్రాణం లేదు అని అంటారు. ఎందుకంటే ఈ నిర్జీవ పదార్థంలో మనసు అనేది లేదు. అందువలన ఈ నిర్జీవ పదార్థాలు జీవం ఉన్న ప్రాణిగా ప్రవర్తించలేవు. ఆ మాటకు వస్తే కదులుతున్న ప్రతి ప్రాణి, అది మనిషి అయినా, దేవత అయినా, బ్రహ్మ అయినా, లేక జంతువు అయినా, పురుగు అయినా, కీటకమైనా, ఏదైనా సరే పంచభూతాలతో తయారైన శరీరం, మనసు రెండు కలిసి ఉండటం వల్లనే అది ప్రాణిగా గుర్తింపబడుతుంది. ఇలా ప్రాణిలో ఉన్న మనస్సును నామం అని, శరీరాన్ని రూపమని చెప్పారు. ఈ నామరూపాల సమ్మేళనాన్నే ప్రాణి అని చెప్పారు. ఈ నామరూపాల సమ్మేళనాన్ని పంచస్కంధాలు అనగా 5 రకాల స్కంధాలతో తయారైన ప్రాణి అని చెప్పారు. అవి ఏంటి? ఒక స్కందమేమో రూపం అంటే శరీరం. అయితే మరో 4 స్కంధాలు మనసులో ఉన్నాయి. మొదటిది విజ్ఞాన స్కందం, రెండవది సంజ్ఞాస్కందం, మూడవది వేదనా స్కందం, నాలుగోది సంస్కార స్కందం. ఇలా పంచస్కంధాలు కలిసి అన్ని రకాల ప్రాణులు తయారు అవుతున్నాయి. విజ్ఞాన స్కందం ఇంద్రియ విషయాలన్నిటినీ తెలుసుకుంటుంది. అలా తెలుసుకున్న విషయాలను సన్యాస్కందం విలువ కట్టి అవి తనకు ఇష్టము లేక అయిష్టము అన్న దానిని గుర్తిస్తుంది. ఇలా విలువ కట్టినప్పుడు ఇష్టమైన విషయమైతే ఇంకా కావాలి కావాలి అన్న రాగ తరంగం, అయిష్టమైనదైతే వద్దు వద్దు అన్న ద్వేష తరంగం వేదనా స్కందంలో జాగృతమవుతుంది. ఈ వేదనా తరంగం ఆధారంగా ఇష్టమైన విషయాల పట్ల రాగ సంస్కారాలు, అయిష్టమైన విషయాల పట్ల ద్వేష సంస్కారాలు, ఇష్ట అయిష్టాలు తెలుసుకోలేని విషయాల పట్ల మోహ సంస్కారాలు తయారై చిత్తంలో కొంతసేపు ఉండి తర్వాత అవి అంతర్చిత్తంలో సంచితమైపోతున్నాయి. పైన చెప్పిన విషయాలను ఒకటికి రెండు సార్లు చదివినప్పుడే అవి తెలుసుకోగలుగుతారు. ఇది అర్థమైన తర్వాత ఇలా తెలుసుకోవచ్చు. ఈ రెండు ఉదాహరణలు, గిన్నె మరియు వ్యక్తి, ఈ రెండింటిని సరిపోల్చి చూసినప్పుడు వ్యక్తి గిన్నె వంటివాడు. ఆ గిన్నె తయారైన పదార్థం కర్ర, మట్టి, ఇనుము, ఇత్తడి, వెండి, బంగారం వ్యక్తిలోని పంచస్కంధాల వంటివి. ఏ పదార్థంతో గిన్నె తయారైందో ఆ పదార్థం గిన్నె యొక్క సారం, అంటే గిన్నె యొక్క ఆత్మ అయినట్లయితే ఆ వ్యక్తిలోని పంచస్కంధాలు ఆ వ్యక్తి యొక్క సారం అవుతుంది, ఆత్మ అవుతుంది. ఈ ఆత్మ అనేది ఏదో ప్రత్యేకంగా ఏమీ లేదు. భగవానుడు చెప్తాడు, ఈ శరీరం మనసు ఉంది అంటే ఈ పంచస్కంధాలే నాకు కనబడుతూ ఉన్నాయి, ఇంకేమీ లేదు అనేది చెప్తాడు. సో ఇంకా ఉంది దీని గురించి, మిగిలింది రేపు చెప్పుకుందాం.